Chikungunya, malaria, dengue, yellow fever, zika virus, elephantiasis ఇలాంటి అంటువ్యాధుల వల్ల సంవత్సరానికి కొన్ని కోట్ల మంది మనుషులు బాధపడుతున్నారని మీకు తెలుసా? ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అంటువ్యాధుల వల్ల సంవత్సరానికి కొన్ని లక్షల మంది చనిపోతున్నారని మీకు తెలుసా? ఆ లక్షల మంది చనిపోతున్న వాళ్ళల్లో ఎక్కువ మంది చిన్నపిల్లలే ఉన్నారు. దీనికి కారణం దోమ. ఈ వీడియో చూడడానికి కొంతమందికి కామెడీగా అనిపించవచ్చు, కాకపోతే ఈ వీడియో ప్రతి ఒక్క మనిషికి చాలా ఉపయోగకరం. ఈ వీడియోలో నేను మీలో చాలామందికి తెలియని దోమల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాను. చూస్తూనే ఉండండి. నా పేరు kanthu, మీరు చూస్తున్నారు kanthu science in telugu. ప్రపంచంలో కొన్ని వేల రకాల దోమలు ఉన్నాయి. కాకపోతే వాటిల్లో కొన్ని దోమలు మాత్రమే మనిషికి ఈ వ్యాధుల్ని వ్యాపింపజేస్తున్నాయి. దోమల్లో ఓన్లీ ఆడదోమలు మాత్రమే మనుషుల్ని కుడుతూ ఉంటాయి. ఆ ఆడదోమల ద్వారానే మనిషికి ఈ వ్యాధులన్నీ వ్యాపిస్తూ ఉన్నాయి. మనుషుల్ని ఆడదోమలే ఎందుకు కుడతాయి అంటే అవి పెట్టే గుడ్లకి ప్రోటీన్ అవసరం కోసం మనిషి శరీరంలోని రక్తాన్ని అవి పీలుస్తూ ఉంటాయి. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఏ పని చేస్తున్నా దోమలు ఎగ్జాక్ట్గా మీ చర్మం మీదే వాళ్తాయి. ఇది ఒకటి గమనించారా? ఎందుకు ఎందుకు అంటే దోమలకి స్పెషల్గా ఐదు లక్షణాలు ఉంటాయి. అవి ఏంటి అంటే మనుషుల వాసనని ఈజీగా పసిగట్టగలవు. కదిలే వస్తువు ఏదైనా అవి ఈజీగా పసిగట్టగలవు. థర్డ్ వన్, మనం ఆక్సిజన్ పీల్చి కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాం. కార్బన్ డైఆక్సైడ్ని అవి ఈజీగా పసిగట్టగలవు. ఫోర్త్ వన్, మనిషి శరీరం నుంచి వచ్చే కాంపౌండ్స్కి అవి రెస్పాండ్ అవ్వగలవు. ఫిఫ్త్ వన్, మనిషి శరీరం నుంచి వచ్చే వేడిని అవి పసిగట్టగలవు. ఈ ఐదు లక్షణాల వల్ల దోమలు మన శరీరం మీద ఈజీగా వాళ్తాయి. ఆ దోమలు మన శరీరం పైన వాలినప్పుడు వాటికి స్టైరైట్స్ అని రెండు కత్తుల్లాగా ఉంటాయి. ఆ కత్తులు మన శరీరంలోకి చొచ్చుకొని పోతాయి. ఆ చొచ్చుకొని పోయిన తర్వాత దోమలు మన రక్తాన్ని పీలుస్తాయి. ఆ రక్తం మొత్తం పీల్చిన తర్వాత ఆ రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి దాని శరీరంలో ఉన్న ఉమ్ముని మన శరీరంలోకి ఊస్తుంది. ఆ దోమ నుంచి వచ్చిన ఉమ్ము వల్ల మనకి ఈ రోగాలన్నీ వస్తున్నాయి. దోమల వల్ల మనిషికి వచ్చే ప్రమాదకరమైన అంటువ్యాధులు ఇప్పటి వరకు ఏడు ఉన్నాయి. First one malaria, second dengue, third one chikungunya, fourth one Zika, fifth one elephantiasis, sixth one yellow fever, seventh one West Nile. ఈ ఏడు అంటువ్యాధుల వల్ల సంవత్సరానికి కొన్ని లక్షల మంది చనిపోతూ ఉన్నారు. అసలు ఈ అంటువ్యాధుల గురించి పై పైన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసరికి malaria.
malaria వల్ల సంవత్సరానికి రెండు వందల ముప్పై తొమ్మిది మిలియన్ పీపుల్ ఈ malaria వల్ల బాధపడుతున్నారు. సంవత్సరానికి దాదాపు పది లక్షల మంది ఈ malaria వల్ల చనిపోతున్నారు. ఈ malaria వచ్చిన వాళ్ళకి జ్వరం, ఒళ్ళు నొప్పులు, ఒక్కొక్కసారి కోమాకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ malaria గురించి. Second one dengue. సంవత్సరానికి ముప్పై రెండు లక్షల మంది ఈ dengue వ్యాధి వల్ల బాధపడుతున్నారు. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళ ఎముకలు విరిగిపోయినట్టు వాళ్ళకి అనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వ్యాధి chikungunya. chikungunya ఒక్క మాటలో చెప్పాలి అంటే ముడతలు. chikungunya వచ్చిన మనిషికి వాళ్ళ శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది. వాళ్ళు స్ట్రైట్గా నిలబడలేరు, వాళ్ళు ఎప్పుడు వంగిపోతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ chikungunya గురించి. నెక్స్ట్ వ్యాధి వచ్చేసరికి వెస్ట్ నైల్. వెస్ట్ నైల్ వ్యాధి chikungunya కంటే అత్యంత ప్రమాదకరం. ఈ వ్యాధి వల్ల మనుషుల యొక్క మెదడు చెడిపోతుంది. ఇంకా నెక్స్ట్ వ్యాధి వచ్చేసరికి yellow fever. Yellow fever వచ్చిన వాళ్ళ శరీరం పసుపుగా ఉంటుంది. వాళ్ళకి జ్వరం వచ్చినట్టు ఒళ్ళు నొప్పులుగా ఉంటాయి. ఫైనల్గా వాళ్ళ లివర్, కిడ్నీ చెడిపోయే ఛాన్స్ కూడా ఉంది. సంవత్సరానికి రెండు లక్షల మంది దాకా yellow fever వస్తుంది. వాళ్ళల్లో దాదాపు పదివేల మంది దాకా చనిపోతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ yellow fever గురించి. నెక్స్ట్ వ్యాధి వచ్చేసరికి elephantiasis. ఎలిఫెంటైసిస్ని మనం బోధకాలు అని కూడా అంటాం. ఈ బోధకాలు ఉండే వ్యక్తుల్ని మన చుట్టుపక్కల చాలా మందిని చూసే ఉంటాం. మీకు ఇంకా elephantiasis గురించి తెలుసుకోవాలి అంటే నేను ఒక వీడియో చేశాను, మనుషులకు వచ్చే పది వింత వ్యాధులు. దానిలో elephantiasis గురించి చెప్పాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి. ప్రజెంట్ మనుషులకు వస్తున్న అతి భయంకరమైన అంటువ్యాధి ఏంటి అంటే zika virus. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈస్ట్ ఆఫ్రికాలో యుగాండా అనే ప్రాంతంలో జీకా అనే అడవి ఉండేది. ఆ అడవి నుంచి ఈ వైరస్ వచ్చింది అని చెప్పి దీనికి zika virus అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఏడు వరకు ఈ zika virus కేసెస్ ఓన్లీ ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు మాత్రమే ఉన్నాయి. తర్వాత డిసెంబర్ రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు zika virus కేసెస్ కొన్ని లక్షల్లో ఉన్నాయి. రెండు వేల యాభైయో సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల మంది ఈ zika virus బారిన పడే అవకాశం ఉంది అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకు చెప్తుంది. ఈ వ్యాధి ఎక్కువ గర్భిణీ స్త్రీలకి వస్తుంది. ఆ గర్భిణీ స్త్రీలలో ఉన్న పిల్లలకి ఈ వ్యాధి ఇన్ఫెక్ట్ అవుతుంది. ఈ వ్యాధి వచ్చిన పిల్లలు వాళ్ళ మెదడు పనిచేయదు, చివరికి వాళ్ళు చనిపోతారు. ఎక్కువ మంది పిల్లలు ఈ zika virus వల్ల చనిపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ దోమల వల్ల వచ్చే అంటువ్యాధులన్నీ ఆఫ్రికా ఖండం నుంచి ప్రపంచ దేశాలకి వ్యాపించాయి. అసలు ఈ అంటువ్యాధులన్నీ ప్రపంచవ్యాప్తంగా ఇంత త్వరగా వ్యాపించడానికి కారణం ఏంటి అంటే మనిషి తయారు చేసిన టెక్నాలజీ.
మనిషి తయారు చేసిన ఈ టెక్నాలజీ వల్లే ఈ వ్యాధులు ఇంత త్వరగా ఈ ప్రపంచం మొత్తం వ్యాపించాయి. Malaria, yellow fever, dengue, elephantiasis ఈ వ్యాధులు ప్రపంచం మొత్తం వ్యాపించడానికి మూడు వందల సంవత్సరాలు పట్టినాయి. కాకపోతే ఇప్పుడు chikungunya, West Nile, Zika virus కేవలం పదహారు సంవత్సరాల్లోనే ప్రపంచం మొత్తం వ్యాపించాయి. టెక్నాలజీ వచ్చిన కాడ నుంచి జనాలు ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ఈజీగా విమానాల్లో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఇండియాలో ఉన్నాను, నాకు ఏదో ఒక వైరస్ వచ్చింది, chikungunya కానీ జీకా కానీ. ఇప్పుడు నేను అమెరికాకి వెళ్ళాను. నేను అమెరికాకి వెళ్ళినప్పుడు నన్ను దోమ కుట్టి ఆ దోమ అక్కడ ఉన్న ప్రజల్ని కుడితే నా వైరస్ వాళ్ళకు కూడా అంటుకుంటుంది. అలా అలా ఈ దోమల వల్ల ఈ అంటువ్యాధులు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూ పోతున్నాయి. ఈ వ్యాధుల వల్ల ఇంతమంది చనిపోతున్నారు కదా, ఈ వ్యాధుల్ని నిర్మూలించడానికి ప్రపంచ దేశాలు ట్రై చేస్తున్నాయా లేదా? ప్రపంచంలో దేశాలు మొత్తం ఎన్ని చర్యలు తీసుకున్నా దోమల్ని అంతం చేయడం అసాధ్యం. ఆ దోమల్ని నిర్మూలించడానికి చాలా దేశాలు రకరకాల కెమికల్స్ని వాడుతూ ఉన్నాయి. కాకపోతే ఆ దోమల మందుల వల్ల దోమలు కాకుండా మరికొన్ని జీవరాశులు ఈ భూమిపైన అంతరించిపోతున్నాయి. ఈ దోమల్ని తగ్గించడానికి ఆక్సిటెక్ అనే బయోటెక్ సంస్థ ఒక వింత ప్రయోగం చేసింది. అది ఏంటి అంటే జెనెటికల్గా మాడిఫై చేసిన మొగ దోమల్ని ఈ ఆక్సిటెక్ సంస్థ క్రియేట్ చేస్తుంది. ఈ జెనెటిక్ మాడిఫై చేసిన మొగదోమ వెళ్ళి ఆడదోమతో సెక్స్ చేస్తే ఆడదోమకి పిల్లలు పుట్టవు, ఆడదోమ గుడ్లు పెట్టలేదు. ఈ ఆడదోమ గుడ్డు పెట్టకపోతే మనకి ఈ దోమల జాతి అంతరించిపోతుంది. ఆక్సిటెక్ సంస్థ ఒక జాతి దోమ మీద ఈ ప్రయోగం చేసి సక్సెస్ అయింది. అలాగే మరికొన్ని జాతుల దోమల మీద రీసెర్చ్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ దోమల వల్ల వచ్చే అంటువ్యాధులు మన చుట్టుపక్కల వ్యాపించకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు విషయాలు ఖచ్చితంగా పాటించండి. ఫస్ట్ వన్, మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి. అండ్ మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. సెకండ్ వన్, ప్లాస్టిక్ కవర్స్ని కానీ ప్లాస్టిక్ బ్యాగులు కానీ మీ చుట్టుపక్కల పడేయకండి. ఎందుకంటే వాటిల్లో వర్షపు నీళ్ళు కానీ లేకపోతే ఏమైనా నీళ్లు కానీ చేరితే వాటిల్లో దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఎక్కువ ఉన్నాయి. థర్డ్ వన్, నేచర్ని కాపాడండి. ఎందుకంటే సంవత్సరం సంవత్సరానికి మన ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ వస్తున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల దోమలు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఫోర్త్ వన్, వారానికి ఒక్కసారైనా మీ వీధిలో దోమల మందు కొట్టమని చెప్పి మున్సిపల్ అధికారులకి చెప్పండి. ఎందుకంటే అది మన హక్కు. ఫిఫ్త్ వన్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో రాబోతున్న ప్రమాదం గురించి వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా.
ఇది ఫ్రెండ్స్ మీలో చాలామందికి దోమల గురించి తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్ కింద లోగో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. This is your Kanthu signing off. I will see you my next video. Thanks for watching. Tata, bye bye.